హలో అండి, ఈరోజు మనం ఉగ్గాని ప్రిపేర్ చేద్దాం రండి. ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకుని బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ మనము తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఒక డిష్లో నీళ్ళు తీసుకొని ఒక రెండు వందల గ్రాముల బొరుగులు తీసుకొని వాటిని ఒక రెండు నిమిషాలు నాననిచ్చి ఆ విధంగా గట్టిగా ప్రెస్ చేసి బొరుగుల్ని పక్కన వేరే ప్లేట్లో వేసేయండి. మొత్తం వేసిన తర్వాత ఆ విధంగా సాఫ్ట్గా వస్తాయండి బొరుగులు. తర్వాత స్టవ్ మీద ఒక బాణలు పెట్టండి. బాణలు పెట్టి అందులో ఒక రెండు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసి వేయించండి. తర్వాత ఒక రెండు ఎర్రగడ్డలు కూడా తీసుకొని కట్ చేసి అందులో వేసి బాగా వేయించండి. తర్వాత కరివేపాకు కూడా వేసి వేయి బాగా వేయించండి. తర్వాత టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అందులో వేసేసేసేయండి. ఆ టమోటాలు బాగా మగ్గనివ్వాలండి. టమోటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఈ ఉగ్గానీలోకి స్పెషల్ పొడి అండి ఇది. దీంట్లో ఒక పిడికెడు తినేశనగపప్పు, రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ టమోటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గాయండి. మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు పొడి వేయండి. తర్వాత ఒక అర స్పూను మిరప్పొడి కూడా వేయొచ్చండి. కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చండి. అవి కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనము రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని కూడా కట్ చేసేసి అవి కూడా అందులో వేసి వేయించండి. తర్వాత మనం బొరుగులు ఉన్నాయి కదండి పక్కన పెట్టుకోవడం, వాటిని తీసి ఈ తిరగమాతలో వేసేసేయండి. వేసి బాగా కలపండి. బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలండి. ఇప్పుడు ఇవి కలిపిన తర్వాత ఒక అర స్పూను ఉప్పు వేయండి. వేసి బాగా మిక్స్ చేసి, ఎందుకంటే బొరుగుల్లో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది, అందుకని అర స్పూన్ ఉప్పు వేసుకుంటామండి. తర్వాత మనం పొడి చేసుకున్నాం కదండి పప్పుల పొడి, అది అది కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టి కూడా మిక్స్ చేసేయండి. తర్వాత ఒక నిమ్మ దెబ్బ తీసుకొని అందులో పిండేసి అది కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేయండి. అంతేనండి, ఈ ఉగ్గానిలోకి మిరపకాయ బజ్జీ చాలా టేస్టీగా ఉంటాయండి నంచుకోవడానికి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.